చేసి టింగ్ టింగ్ కట్టుకున్నాం.
యజమానుల సమక్షంలోనే భూముల రీసర్వే, ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు, ప్రతి బ్లాకుకు ఇరవై ఇరవై ఐదు రోజుల సమయం, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. యజమానుల సమక్షంలోనే భూముల రీసర్వే అయితే చేపడతామని చెప్పేసి మనకి రెవెన్యూ మంత్రి గారు తెలియజేశారు. అయితే యజమానులు భూమి వద్దకు వచ్చి హద్దులు చూపించేందుకు మూడు సార్లు అవకాశం కల్పిస్తామని పేర్కొన్నారు.
చాలు.
అప్పటికి రాకుంటే వీడియో కాల్ ద్వారా ప్రక్రియను పూర్తి చేస్తామన్నారు. విడుదల చేసిన ప్రకటనలు చెప్పారు. ఈ నెల ఇరవై నుంచి ప్రతి మండలంలో ఎంపిక చేసిన గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద రీసర్వే ప్రారంభిస్తాం. యజమానులకు సమాచారం ఇచ్చేందుకు ప్రత్యేకంగా ఇక్కడ కమ్యూనికేషన్ టీంను అయితే ఏర్పాటు చేస్తాం. ఒక బ్లాక్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలు ఉంటుందన్నమాట. గ్రామాన్ని బ్లాకులుగా విభజించి ప్రతి బ్లాకులో రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలకు మించకుండా చూస్తాం. కొలతలు చే వేయడానికి ప్రతి బ్లాక్కు ఇద్దరు సర్వేయర్లు, విఆర్ఓ, ఒక విఆర్ఏ ఉంటారు. ఈ బృందం సర్వే నెంబర్లు ఆధారంగా భూముల యజమానులతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తుంది. సర్వే నెంబర్ల వారీగా రీసర్వే నిర్వహణ గురించి సమాచారం యజమానులు దీని ద్వారా తెలుసుకోవచ్చు. రోజుకు ఇరవై ఎకరాల చొప్పున పదిహేను రోజుల్లో బ్లాక్లో సర్వే పూర్తవుతుంది. అయినా హడావడి ఉండకూడదన్న ఉద్దేశంతో ఇరవై ఐదు రోజుల వరకు సమయం అయితే ఇస్తున్నాం. ఆన్లైన్లో ఫోటోలు అప్లోడ్ అనమాట. భూమి వద్దకు సర్వేర్ల బృందం తప్పనిసరిగా వెళ్ళాలి. యజమానులు వారి పొలం వద్ద వచ్చినప్పుడు తీసిన ఫోటోలు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అధికారులు నిర్ధారించిన కొలతలపై అప్పీలు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తాం. పైలట్ గ్రామాల్లో రీసర్వే నిర్వహణ తీరుపై నిశిత పరిశీలన చేసిన అనంతరం మిగిలిన చోట్ల కూడా ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో చూసారు కదా, ఇక్కడ రైతులు యజమానులు ఎవరైతే ఉన్నారో వారి సమక్షంలోనే మళ్ళీ సర్వే అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.